హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. దేవతలకు మనం పూజలు చేయకపోతే దేవతలు మన మీద ఆగ్రహం చూపిస్తారా, మనకి కష్టాలను కొని తెస్తారా అనే విషయాన్ని గురించి గురూజీ గారు ఈ వీడియోలో చెప్పారండి. ఆ మాటలను మీరు కూడా వినండి.
ఇప్పుడు కృష్ణుడు ఇక్కడ జన్మించారు, రాముల వారు ఇక్కడ జన్మించారు, ఇక శ్రీకృష్ణుడు జన్మించారు వసుదైవులకి, శ్రీరాముల వారు కౌసల్యాదేవిగా దశరథ మహారాజుకు జన్మించారు. వీళ్ళంతా జన్మించిన తర్వాత వాళ్ళ కడుపులోనే జన్మించింది, కానీ ఆ తల్లి తండ్రి వాళ్ళ దేవతలుగా ప్రపంచానికి చూపించారు. ఇదో శ్రీరాముడు దేవుడు, ఇదిగో శ్రీకృష్ణ దేవుడు అని చూపించారు. అంటే వాళ్ళ కడుపులోనే సజీవంగా జన్మించారు, దేవతలు అయ్యారు. ఎందుకు అంటే వీళ్ళల్లో క్రోధము ద్వేషం ఉండింది, వీళ్ళల్లో ప్రేమ అనురాగం దయా జాలి మాత్రమే ఉండింది. అందుకే వాళ్ళ దేవతలుగా మనకందరికీ కూడా కనబడ్డారు. అలా మన జీవితంలో కూడా ఈ ప్రేమ, భక్తి, జాలి, దయ, దాక్షిణ్యం ఇలాంటివి మనలో రోజు రోజు నింపుకుంటూ ఉంటే మనంత సంతోషం ఇంకేమీ ఉండదు. జీవితంలో ఎలా అయిపోయిందంటే మన పరిస్థితులు ఈ గ్రామంలో కావచ్చు, సిటీలో కావచ్చు, అదేదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు నేను అలా అయిపోలేదు, నా కొడుకు అలా అయిపోలేదు, ఈడు ఇలా అయిపోలేదు, మేము దేవుడు పూజించి పూజించి మాకేం మంచిదే చేయలేదు, మాకేం అభివృద్ధినే చేయలేదు, మేము ఇల్లు కట్టుకోలేదు, ఉండే ఆస్తులు అమ్ముకునేసాము. దీనికి దేవతలకు సంబంధం లేదు. నీ దగ్గర కష్టం ఉందా, వెళ్ళి దేవుడి దగ్గర చెప్పు, దానికి ఒక దారి చూపిస్తారు. నువ్వు తీసుకున్న నిర్ణయాలకి, మీరు తీసుకునే ఒక నిర్ణయాలకి, మీరు చేసే పనులకి దేవతలు ఎలా కారణమవుతారు? చాలా మందికి ఒక ఉద్దేశం ఉంటుంది, దేవతలకి మనం పూజించకపోతే వాళ్ళ వల్ల మనకి ఇంట్లో ఏదో ప్రాబ్లం వచ్చేస్తుంది, ఏదో ఎవరికైనా భారీ అనారోగ్యం వచ్చేస్తే వాళ్ళు ఒకటి అనుకుంటారు, అరే ఈసారి నేను బలి ఇవ్వలేదు దేవుడికి, అందుకే మా ఇంట్లో ఇది వచ్చేసింది. ఇది నమ్ముతారా మీరంతా? అవును కదా, ఆ నమ్ముతారు. దేవతలు మన చెడ చెడ్డ చేస్తే దేవతలు ఎందుకు అవుతారన్న ఆలోచించండి. దేవతలు ఎవరైనా చెడు చేస్తారా? రాక్షసులు అయితే చెడు చేస్తారు. అరే నాకు వాడు నమస్కరిస్తలేదు, వానికి ఇస్తాను చూడు, నాకు గౌరవిస్తలేదు. దేవతలు చెడు చేసేటట్లయితే వాళ్ళు దేవతలు ఎందుకు అవుతారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవతలు ఎప్పుడు కూడా ఏ ఒక్క జీవరాశికి రాక్షసులు కూడా చెడు చేయరు. వాళ్ళు కావాల్సింటే రాక్షసుల పైన యుద్ధం చేస్తారు. రాక్షసుల వల్ల జనాలకి లేదా దేవతలకి ఆపదలు వస్తాయని రాక్షసుల పైన యుద్ధం చేస్తారు. ఇప్పటి వరకు పురాణాల్లో కావచ్చు, మహాభారతాల్లో కావచ్చు, భాగవతాల్లో కావచ్చు, దేవి పురాణాలు కావచ్చు, అన్నిటిని నేను చదివాను. కానీ ఎక్కడ కూడా దేవుడు వచ్చి జనాల పైన యుద్ధం చేయండి ఇతిహాసమే లేదు.
కేవలం రాక్షసుల పైన మాత్రమే యుద్ధం చేసింది. అలా దేవతలు రాక్షసుల పైన యుద్ధం జరి చేస్తారే కానీ మనుషుల పైన చెయ్యరు. అలా మీరు దేవుళ్ళని పూజించకపోయినా పర్వాలేదు, భక్తితో ఉండండి, భక్తిని స్వీకరించండి, భగవంతుని గౌరవించండి. మన ఇంట్లో ఎవరైనా పూజ చేస్తూ ఉంటే వాళ్ళు తిట్టకండి. మీకు భక్తి లేకపోయినా పర్వాలేదు, పూజించే వాళ్ళని నిందించకండి. దానంత మహాపాపం ఇంకోటి ఉండదు. ఎందుకంటే వాళ్ళు దీపం వెలిగిస్తున్నారంటే ఆ పుణ్యఫలం మన ఇంటి అందరికీ ఉంటుంది. పూజ చేసుకుంటున్నారా? చేసుకో, ఎంత పన్నా చేసుకో, వదిలేయండి. ఆ పూజ సమయంలో నీకు ఎప్పుడు దీపాలు వెలిగిస్తావనో లేదో తిట్టడమో లేదో నువ్వు పూజ చేయడం వల్ల నాకు ఇలా అయిపోయింది అలా నిందించకండి. దానంత ఘోరమైన శాపం ఇంకోటి ఉండదు. మనము పూజించకపోయినా పూజ చేసే వాళ్ళని మనము దూషించకూడదు, నిందించకూడదు. ఇంట్లో ఎవరైనా పూజిస్తుంటే వాళ్ళు చేసుకుని మంచిగా అని వదిలేయాలి. ఇలా.